జిల్లా అధ్యక్షులు మరి కార్యక్రమం అధ్యక్షత వహించినటువంటి దినేష్ గారు, మన ఈ యొక్క కార్యకర్తలకు మనసులో గుండెల్లో ఎప్పుడూ ఒక ధైర్యం సాహసాన్ని నింపే ఒక వ్యక్తిగా ఇక్కడ ప్రజల గుండెల్లో ఒక నాయకుడిగా nizamabad అంటే ఇందూర్ ఒక పార్లమెంట్ సభ్యులుగా మరి నా మిత్రుడుగా ఉన్నటువంటి అరవింద్ ధరంపురి యొక్క జన్మదిన ఉత్సవ సందర్భంగా వారికి నేను నా తరపు నుంచి రాష్ట్ర పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇంతకు ముందే వారు దాదాపు 25 లక్షల వరకు వారి ట్రస్ట్ నుంచి కార్యకర్తలకు సంబంధించిన కొన్ని కష్టాలు తీర్చడానికి చెక్స్ వితరణ చేశారు. దాన్ని బట్టి అరవింద్ యొక్క మనసు, అతని యొక్క కార్యకర్తల పట్ల ఉన్నటువంటి ఒక శ్రద్ధ అది బయటపడుతుంది. మానవతావాదంతో ఒక పార్టీ ఒక నాయకుడిగా బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని వారి ట్రస్ట్ ద్వారా తీసుకునేందుకు వారికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తా ఉన్నాను. ఎంతోమందికి సంపద ఉంటుంది, కానీ అందరూ ఈ విధంగా కార్యకర్తలు ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చాలా తక్కువ మంది చేస్తారు. మరి అమిత్ షా గారు నిజంగా చెప్పారు, భారతదేశంలో ఏ ఎంపీ చేయలేని పని మీరు చేశారని చెప్పి, ఇది కూడా ఏ ఎంపీ చేయలేని పని కూడా నేను భావిస్తా ఉన్నాను. నాకన్నా వయసులో చాలా చిన్నవాడు కాబట్టే భగవంతుడు ఆయనకు మంచి ఆయుర ఆరోగ్యాలతో ఇంకా మంచి భవిష్యత్తు ప్రజల సేవలో వారు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని నేను కోరుతా ఉన్నాను. మరి రెండో విషయం వచ్చే వరకు నేను కూడా nizamabad అంటే ఇందూరుకి కొత్త వాడినేం కాదు. నేను చాలా కాలం నుంచి ఇక్కడ యువమోర్చా ఇన్ఛార్జ్గా కార్యకర్తగా వచ్చినప్పుడు, నేను వచ్చినప్పుడు మన ధన్పాల్ గుప్తా గారి ఇంట్లో భోజనం చేసేదే. ఇంకెక్కడ మా బావగారు కూడా ఇదే ఊరు, మా వియ్యంకుడు కూడా nizamabad జిల్లానే. కాబట్టి ఈ nizamabadకి నీకు కొత్త ఏం కాదు. ఇక్కడ నేను nizamabad సంబంధించినటువంటి ఒక అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలతోని విద్యార్థి పరిషత్ కార్యక్రమాలు కూడా రావడం జరిగింది. కానీ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఇక్కడ రావటం, నాకు ఒక చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇంతమంది కార్యకర్తలు ఇక్కడ కలవటం. వారు చెప్పారు nizamabadలో ఒక భారతీయ జనతా పార్టీ చరిత్ర, ఆ చరిత్రని ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఎక్కడి నుంచి ఈరోజు ఎక్కడి దాకా మనం ప్రయాణించినాం, వారిలో ఉన్నటువంటి ఒక నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్, రేపు రాబోయే రోజుల్లో nizamabad జిల్లా పరిషత్ మేము గెలుస్తామని చెప్పేసి అయితే కాన్ఫిడెన్స్ ఉందో, ఇది nizamabad జిల్లాలో పెరుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ బలం. మరి భారతీయ జనతా పార్టీ ఈరోజు nizamabadలోనే కాదు, అని మొత్తం దేశవ్యాప్తంగా తెలంగాణలో ముఖ్యంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కూడా. కానీ అరవింద్ గారు కొట్లాడి ఇచ్చిన మాట nizamabad ప్రజలకు ఇది పసుపు బోర్డు తీసుకురావాలని అంటే ఏ అయితే ఎలక్షన్స్లో వారు వాగ్దానం చేశారో అది వారు నిలబెట్టి ఈరోజు పల్లె గంగారెడ్డి గారు దాన్ని చైర్మన్గా పెట్టి అమిత్ షా గారితో ఇక్కడ పసుపు బోర్డుని ఇనాగ్రేట్ చేయించారు. ఇది మామూలు మాట కాదు మిత్రులారా. ఇక్కడ దేశంలో ఎంతోమంది ఎన్నో చోట ఎన్నో బోర్డ్స్ ఉన్నాయి, కానీ ఒక మారుమూల జిల్లాలో దేశంలో కంపేర్ చేసుకుంటే ఇక్కడ పసుపు బోర్డు పెట్టడం అనేది ఇది నరేంద్ర మోదీ గారి ఒక గొప్పతనం, అరవింద్ గారి ఒక ప్రయత్నం అని చెప్పేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈ ప్రాంత రైతులు కూడా అక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు రైతు బంధు ఇస్తా అని చెప్పింది, కానీ ఆ రైతు బంధే బంద్ అయిపోయింది. మొన్న ఏదో కొద్దిగా ఇచ్చినట్టుంది. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దాదాపు 32 లక్షల మంది తెలంగాణ రైతులకు చాలా సమయంతో 6,000 రూపాయలు వారి అకౌంట్లో పడేటట్టు 2,003 ఒక వాయిదాలో 2,000 2,000 2,000 ప్రతి రైతు అకౌంట్లో ఎప్పుడు కూడా తప్పకుండా పడుతున్నటువంటి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో 32 లక్షల మంది రైతులకు మరి ప్రభుత్వం రైతు బంధు ఇస్తా అని చెప్పింది. అటువంటి ఒక మాట తప్పినటువంటి ఈ ప్రభుత్వము ఈరోజు ప్రజలకు చెప్తా ఉన్నారు. ప్రజలకు ఏం చెప్తా ఉన్నారంటే, మేము వారు వాగ్దానాలు చేసినాము, ఆ గ్యారంటీలు చేసినాము, ఈ గ్యారంటీలు చేసినాము, ప్రజలకు మేము అనేకమైనటువంటి ఒక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, మళ్ళీ మాకు ఓటేయండి అని చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను, మీరు చేసింది ఏంది? ఒకవైపు రైతులకు మోసం చేశారు, విద్యార్థులకు మోసం చేశారు, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వకుండా, నిరుద్యోగస్తులకు నిరుద్యోగ భత్తా ఇవ్వకుండా మోసం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏవైతే అనేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ ఆపేశారు. ఇంతకుముందే మిత్రుడు అరవింద్ గారు చెప్పారు, ఇందిరమ్మ ఇల్లు కేవలం వాళ్ళ కార్యకర్తలకే ఇస్తున్నారని చెప్పేసి, అయినా కూడా ఇందిరమ్మ ఇల్లు వారు చెప్పింది ఎంత, వారు వచ్చి 19 సంవత్సరాలు 19 నెలలు అయిపోయింది ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ ప్రభుత్వం 19 నెలలు అయిన తర్వాత కూడా ఆ రోజు 3500 ప్రతి నియోజకవర్గానికి ఇల్లు కట్టిస్తున్నారు. కానీ మనకున్న సమాచారం ప్రకారము 73 ఇళ్ళు మాత్రమే కొంత పూర్తిగా వస్తున్నాయి. కానీ ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తారు ప్రజలకు అని చెప్పి ఈరోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు. అన్ని అబద్ధాలది కాంగ్రెస్ పార్టీ అబద్ధాల ఒక ప్రచారంలో దానికి తల్లి. Congress party is mother of all lies, అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇక్కడే ఇందాక చెప్పారు, ఇక్కడ స్థానిక నాయకుడు ఒక రూలింగ్ పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు చెప్పారు, ఓటు చోరీతోనే బీజేపీ గెలిచిందని. అయ్యా మహేష్ గౌడ్ గారు, మీరు బహుశా రాహుల్ గాంధీ గారిని అడిగినట్టుంది, అందుకే ఆ ఓటు చోరీ చెప్తున్నారు. ఏ ఓటర్ లిస్టుతోనైతే బీజేపీ సభ్యులు గెలిచారో అదే ఓటర్ లిస్టుతో మీ సభ్యులు గెలిచారు. ఏ యంత్రాంగం అయితే ఎలక్షన్స్ ఇక్కడ పెట్టిందో అదే యంత్రాంగం మీకు ఎలక్షన్స్ పెట్టింది. కాంగ్రెస్కు సపరేట్ ఎలక్షన్స్, బీజేపీకి సపరేట్ కాలే. మరి మీరు కూడా 8 సీట్లు గెలిచారు కదా, దానికి మీ దగ్గర జవాబు ఏంది? ఇది ఓటు చోరీ కాదు, ఇది ఓటు చోరీ కాదు, రాహుల్ గాంధీ బ్రెయిన్ చోరీ అయిపోయింది. మెయిన్ అది గుర్తుపెట్టుకోవాలి. అయితే మా అరవింద్ అని అంటుండే, అటు అనకన్నా అసలు రాహుల్ గాంధీకి బ్రెయిన్ ఉంటే కదా అన్నాడు. అంటే అది కొద్దిగా గొప్ప ఉంటుంది, మీరు మొత్తం ఉండకపోవచ్చు, కొద్ది గొప్ప ఉంటుంది. ఆ బ్రెయిన్ చోరీ అయిపోయి ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఓటు చోరీ ఇవన్నీ కూడా వారు అన్నట్టు ఇది ప్రజల ఒక సమస్యను తీర్చలేక వాళ్ళ ప్రభుత్వాలు ఎక్కడైతే ఉన్నాయో వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పరిస్థితుల్ని పెట్టుకొని వారు దారి మళ్లించే ప్రయత్నం చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. మరి ఈరోజు తెలంగాణలో ఉన్నప్పుడు ఇక్కడ నేను అడుగుతా ఉన్నాను, మరి మాట్లాడుతూ ఉన్నాను బీసీ ఒక రిజర్వేషన్ల గురించి. నిన్న మాత్రం మరి స్పష్టంగా చెప్పారు, మా పార్టీయే మీ బీసీ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి 42%. నేను అంతకుముందే చెప్పాను, మా పార్టీ 46 ఇస్తుందని చెప్పి, ఇప్పుడు మీరు 42 ఇస్తున్నారు. 42లో మన 10% ముస్లింలకు ఇస్తా అన్నారు, అంటే 32 మాత్రమే మీరు ఇస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇచ్చేటటువంటి 46% రిజర్వేషన్లో కేవలం బీసీలకే, అసలైన బీసీలకే ఇస్తుందని చెప్పేసి కూడా ఈరోజు సభాముఖంగా తెలిసిన మిత్రులు. ఎందుకంటే రిజర్వేషన్లు బీసీలకు ఏదైతే ఉన్నాయో అది బీసీలకే చెందాలి, అందులో వేరే మతానికి వచ్చే అవకాశం లేదు. భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉన్నాం, మేము మతం ఆధారమైనటువంటి రిజర్వేషన్లకు వ్యతిరేకం అని చెప్పేసి.
మతం ఆధారమైన రిజర్వేషన్కు వ్యతిరేకంగా చెప్పినప్పుడు కూడా ఈరోజు కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు 10% రిజర్వేషన్ తగ్గిస్తుందనే విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. నిజంగా మనం ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు ఈ సమయంలో యూరియా విషయంలో మాట్లాడుతూ ఉన్నారు మిత్రులారా. నేను చెప్తా ఉన్నాను, మొన్న కూడా చెప్పాను, ఈరోజు యూరియా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రం నుంచి ఎక్కడ కూడా సప్లైలు తక్కువ చేయలేదు. ఇది కృత్రిమమైనటువంటి కొరత. మంత్రుల స్టేట్మెంట్లతోని, కాంగ్రెస్ నాయకులతోని, దళారీలతోని ఇది చేస్తున్నటువంటి ఒక కృత్రిమ కొరత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిన కొరత ఇది. కాబట్టి రైతులు ఒకసారి తెలుసుకోవాలి. నేను అనేక జిల్లాలు తిరిగాను, కలెక్టర్లతో మాట్లాడాను, ఎక్కడ కూడా రైతులకు నష్టం కష్టం రావట్లేదు చెప్తా ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. అసలు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే. బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉన్నారు రైతుల గురించి. అసలు ఈ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా రైతులకు బేడీ చేసింది ఎవరంటే టీఆర్ఎస్ పార్టీ. ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత అధిక సూసైడ్స్, ఆత్మహత్యలు రైతులు చేసుకున్నారంటే అది బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకు రైతుల గురించి మాట్లాడే అధికారం లేనే లేదు. మీరు కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు ఈరోజు రాజకీయ చైతన్యంతో ఉన్న ప్రజలన్నీ గుర్తుపెట్టుకోవాలి. మిత్రులారా, ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ అనేక మంది ఈరోజు ఇక్కడ గల్ఫ్కు పోతా ఉన్నారు. గల్ఫ్లో పోయి ఉన్నటువంటి nizamabad, కరీంనగర్ ప్రాంతంలో వాళ్ళు పోతున్నటువంటి వాళ్ళ కష్టాలు నేను వాళ్ళు అక్కడి చాలామంది నాతో మాట్లాడారు, రమ్మన్నారు, నేను వస్తా అని చెప్పాను. వచ్చే నెల తప్పకుండా మిమ్మల్ని వచ్చి కలుస్తా అని చెప్పారు. మరి వారి కోసం గల్ఫ్లో ఉన్నటువంటి ఒక ఏవైతే మైగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళ కార్మికులకు ఒక బోర్డు క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా మరి అరవింద్ గారు, మా ఎంపీలు చాలామంది కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వారి గురించి పట్టించుకోవట్లేదు. ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఎన్ఆర్ఐ సెల్ అవుతుందో అక్కడి నుంచి ఏదైనా ఖబరు వస్తే భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది, కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు. మిత్రులారా, ఈరోజు nizamabadలో కూడా nizamabad, నిర్మల్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి ఈ రైల్వే లైన్ ఏదైతుందో ఈ యొక్క జిల్లాలో దానికి 3,000 కోట్ల రూపాయలతోని ఈ రైల్వే లైను మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వేస్తూ ఉంది. జాతీయ రహదారులు వేస్తూ ఉన్నారు. జాతీయ రహదారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఒక అనేకమైనటువంటి ఒక ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అది ఎన్డీఏ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి nizamabadలో సంబంధించినటువంటి జిల్లాలో ఉన్నటువంటి వాసులందరికీ కూడా కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఈరోజు ప్రజల గురించి ఆలోచించి ప్రజల సంక్షేమం గురించి ఈరోజు అనేక పథకాలు తీసుకొచ్చింది. ఆ పథకాలు ఈరోజు ప్రజలు అనుభవిస్తున్నారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు 5 కిలోల బియ్యము ఎవరిస్తున్నారంటే గ్రామాల్లో అడిగితే మోదీ అని అంటున్నారు. ఈరోజు మీకు శ్మశాన వాటికలు ఎవరిస్తున్నారంటే అది మోదీ అని చెప్తా ఉన్నారు. మీకు రైతు వేదికలు ఎవరిచ్చారంటే మోదీ అని చెప్తా ఉన్నారు. ఇంతకుముందు కేఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నటువంటి దీంట్లో ఇది నడవనే నడవదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటూ చివరికి ఒక మాట చెప్తా ఉంటాం మిత్రులారా. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో వాళ్ళని ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే స్థానిక ఎన్నికలని, స్థానికమైనటువంటి సంస్థల్ని నిర్వీర్యం చేసింది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా. కేంద్ర ప్రభుత్వం నుంచి 73, 74 సవరణలో ఈరోజు రాష్ట్రాలకు ఏదైతే ధార్మిక సంస్థలకు ఇచ్చినటువంటి ఒక నిధులు ఏదైతే ఉన్నాయో ఇది దారి మళ్లిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. 19 నెలలు అయిపోయినాయి, సర్పంచ్ కాలం పూరి అయిపోయింది, ఎంపీటీసీ జెడ్పీటీసీలో ఒక పీరియడ్ అయిపోయింది. అయినా కూడా మీరు ఎన్నికలు పెట్టట్లేదంటే మీరు ఓడిపోతారనే భయంతో మీరు పెట్టట్లేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఓడిపోతారనే భయంతో పెట్టట్లేదు. కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నారు, బీసీ రిజర్వేషన్ అన్నారు, మీరు ఇవ్వలేరు, మాకు తెలుసు, మీకు చిత్తశుద్ధి లేదు. పైగా మాట్లాడతారు మన బండి సంజయ్ గారి మీద అన్నాడు దేశముఖ్ అంట, మోదీ గారి మీద అన్నాడు ఆయన కన్వర్టెడ్ బీసీ అంట. అయ్యా బాబు, మీ నాయకులు ఎంతమంది కన్వర్ట్ అయ్యారు చూసుకోండి, కన్వర్ట్ రేపు అవుతున్నారు. ఇంకా చాలామంది పార్టీ వాళ్ళు మన పార్టీకి కన్వర్ట్ అవుతున్నారు విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు, అరవింద్ గారు చెప్పారు కొత్త వాళ్ళని తీసుకురండి అని చెప్పి. నేను ఈరోజు ఈ వేదికతో నేను అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు, మహిళలు, మేధావులు భారతీయ జనతా పార్టీలో చేరండి. ఈ యొక్క తెలంగాణలో మార్పు తీసుకొస్తాం. తెలంగాణ మార్పు కోసం ఎదురు చూస్తూ ఉంది. బీఆర్ఎస్ని చూశారు, కాంగ్రెస్ని చూశారు, ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇద్దాం, మార్పు తీసుకోవద్దామని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ తెలంగాణ ప్రజలకు మనము రుణపడి ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మనకు 8 ఎంపీలు ఇచ్చారు. రేపు నాకు పూర్తి నమ్మకం ఉంది, ఇదే తెలంగాణ ప్రజలు 2028లో భారతీయ జనతా పార్టీకు ఇక్కడ ఒక ప్రభుత్వానికి ఏర్పడేటువంటి ఒక మెజారిటీ మనకి ఇస్తుంది. తెలంగాణ ప్రజలు ఈరోజు తెలుసుకున్నారు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ యొక్క పన్నాగాన్ని. ఇద్దరు ఒకటైతారు. బీజేపీ రానియకుండా, బీజేపీ బలపడకుండా మరి మా ఏవో మాట్లాడుతూ ఉంటారు. మీకు దమ్ముంటే మీరు బీఆర్ఎస్ ఒకటే కాకపోతే నిన్ను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటున్నాను, మీరు కాళేశ్వరం సంబంధించిన కేసు కానీ, ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ సిబిఐ గొప్ప చెప్పండి, సిబిఐ గొప్ప చెప్పండి. మీరు చేయలేరు, మీకు ఇష్టం లేదు, కోర్టు చెప్తే కానీ మీరు చేయరు. ఎందుకంటే మీరిద్దరు లావాదేవీలు ఉన్నాయి కాబట్టి ఒకరు ఓటుకు నోటు కేసు తప్పించుకోవాలని వాడు ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి ఇద్దరు కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
కాబట్టి మిత్రులారా, ఈ రెండు పార్టీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజల సంక్షేమం ఆలోచించదు. మోదీ గారి నాయకత్వంలో భారతదేశం ఈరోజు ఆర్థికంగా 4వ స్థానంలో ఉన్నాం. రేపు తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వస్తే, రేపు తెలంగాణలో మున్సిపాలిటీస్లో బీజేపీలు గెలిస్తే, రేపు గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా బీజేపీ గెలిస్తే కేంద్ర ప్రభుత్వం మన వెంటనే ఉంటుంది. ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ తెలంగాణలో కూడా వస్తుందని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేసిన ఉంటారు. నిజంగా ఈరోజు నిజంగా సంతోషంగా ఉంది. ఈరోజు చాలామంది ఇక్కడ యువకులు ఉన్నారు. ఇది యువకుల పార్టీ ఈరోజు బీజేపీ. ఓ నూతనమైన రక్తం బీజేపీలో వచ్చింది. మరొకసారి చెప్తా ఉన్నాను కార్యకర్తలకు, నాయకులకు, మనం ఎవరు వచ్చినా పార్టీలు అందరూ కూడా మనం స్వాగతిస్తాం. ఈరోజు చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే మాజీలు ఉన్నారో ఇతర పార్టీలో, వాళ్ళు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు, బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. చాలామంది రూలింగ్ పార్టీలు, అపోజిషన్ పార్టీలు కూడా, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో పెద్ద రాజకీయ పరివర్తన అవుతుంది, రాజకీయ మార్పు జరగబోతా ఉంది. తెలంగాణలో ఈ మార్పు కోసం బీజేపీ ముందుకు వస్తుంది, ఉద్యమాలు చేస్తుంది. ఇప్పటి నుంచి బీజేపీ బాట పోరాటమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వం కనుక మనం పోరాడాలి. ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. ప్రజలు ఏం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అనేకమైనటువంటి ఒక తప్పిదాలతో ఇక్కడ మన రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. మన హైదరాబాద్ నగరంలో వాళ్ళ తప్పిదంతో 6 చనిపోయారు. మున్సిపాలిటీ ఒక మొత్తం కూడా స్తంభించిపోయింది. కాబట్టి మనకు రాబోయేటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో మరొక్కసారి నేను ఈ వేదిక ద్వారా ముఖ్యంగా nizamabadలో ఉన్నా కాబట్టి nizamabad జిల్లా, అదేవిధంగా nizamabad పార్లమెంట్ ప్రజల్ని మీకు కోరుతా ఉన్నాను, బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి, మార్పు చూడండి. బీజేపీనే తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తుంది, బీజేపీనే తెలంగాణని అభివృద్ధి తెలంగాణగా మారుస్తుంది, బీజేపీనే ప్రజాస్వామ్య తెలంగాణగా మారుస్తుందని చెప్పి ఆ ఒక నమ్మకం నాకుంది. కాబట్టి బీజేపీని ఆశీర్వదించని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.